నమస్తే అండి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్తే. నా చిన్న రిక్వెస్ట్, చివరిదాకా వినండి, తప్పకుండా కొద్దో గొప్ప మార్పు వస్తుందన్న ఉద్దేశంతో చేసిన చిన్న వీడియో. ఎప్పుడైతే ఈరోజు పన్నెండు తారీఖు స్కూళ్ళు చాలా అయ్యాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే బడిబాట కార్యక్రమం అని గవర్నమెంట్ టీచర్లు ఇళ్ళ పొంటి తిరుగుతూ ఉన్నారు. మనం టీవీలలో చూస్తున్నాం, పిల్లలు చాలామంది నుండి స్పందన వస్తూ ఉన్నది, చాలామంది నుండి స్పందన వస్తూ ఉన్నది, చాలామంది గవర్నమెంట్ స్కూళ్ళల్లో జాయిన్ అవుతున్నారు అని చెప్పుకుంటున్నారు గొప్పలు. ఉచిత డ్రెస్సులు ఇస్తున్నారు, మధ్యాహ్న భోజనం ఉంటున్నది, అన్నీ ఉంటున్నాయి అన్నట్టుగా బుక్స్ ఇస్తున్నారు అన్నట్టుగా చెప్పుకుంటున్నారు సార్. అది కాదు సార్, ఫస్ట్ మార్పు రావాల్సింది మీలో మార్పు రావాలనేది సాధారణ ప్రజల డిమాండ్ సార్. ఎందుకంటే మీ పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదివిపించి మా పిల్లలను గవర్నమెంట్ స్కూల్లో ఎలా చదివిపిస్తారు సార్? మార్పు అంటే అది కాదు సార్, మీ పిల్లలను గవర్నమెంట్ స్కూల్లో వేసి ఇగో మా బాబు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నాడు, ఫలానా ఊరు ఫలానా స్కూలు గవర్నమెంట్ స్కూలు, లేకుంటే నాతో పాటు ఇగో నేను మీ ఊళ్ళో డ్యూటీ చేస్తున్నాను, నాతో పాటు నా బాబుని ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదివిపిస్తున్నాను అని చెప్పండి సార్, అది మార్పు అంటే. కానీ మీ పిల్లలు మా మీ పిల్లలేమో కార్పొరేటు ప్రైవేటు స్కూళ్ళల్లో చదవాలి, మా పిల్లలేమో మార్పు మార్పు అని గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు చదవాలి? దయచేసి మార్పు అంటే అది కాదు, మీ పిల్లలు మా పిల్లలు ఒకే జాగలో చదివినప్పుడే మార్పు. మీ మీద మీకే నమ్మకం లేదు, నమ్మకం లేకనే మీ పిల్లలను ప్రైవేట్ చేస్తున్నారు. మీ చదువు మీద, మీరు చెప్పే స్కూలు యాజమాన్యం మీద మీ మీద మీకే నమ్మకం లేదని ప్రైవేటు స్కూళ్ళల్లో వేస్తున్నారు. దయచేసి ఈ ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు కాబట్టి మీ పిల్లల్ని ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో చదివిపియండి. అప్పుడు బడిబాట కార్యక్రమానికి వెళ్ళి అది ఆదర్శంగా నిలబడండి. అప్పుడు మార్పు వస్తుంది. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రతి ఒక్కరికి సమాన విద్య జరుగుతుంది, సమాన న్యాయం జరుగుతుంది, సమాన సమానంగా విద్య అందించబడుతుంది. అప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళ మీద నమ్మకం ఉంటుంది. ఈ ఈ ఉద్దేశాన్ని, ఇలాంటి ఆలోచన ప్రభుత్వానికి, అధికారులకు, గవర్నమెంట్ స్కూలు సంఘాలకు, నాయకులకు అందరికీ మార్పు రావాలని కోరుకుంటున్నాను. నమస్తే, నమస్తే.